అయ్యా ప్రభా అక్బర్ గారికి సాక్షి పేరు నాకు తెలియదు ఆ రెడ్డి గారికి నమస్కారం లేదు ఇసుకది రాసినారు నాకు రాస్తే ఏమి కాదులే దోచుకున్నాను దాచుకున్నాను ఏంటో రాసినావు నువ్వు పుట్టింది చిత్తూరులో వి విశాఖపట్నం ఐదేళ్ళు మళ్ళీ ఇటుకు వచ్చినావు నీ కథ చెప్పాల చేంతాడంత ఉంది ఇద్దరు పట్టుకొని రాసినారా ఏం తెలుసు మీకు లెటర్ పంపించిన ఆడోడే అక్బర్ గానికి ఏంటికి భయపడతారా మీకు నేనా దొంగతనం చేస్తే భయపడతా మొత్తం పెన్నది దోచుకుంటు కదా నీ అమ్మ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఇప్పుడు మాట్లాడతావు నువ్వు తెలియని పనికి కూడా చేస్తావురా రాస్తావా ఏం రాస్తావురా రాయి కావాలంటే ఎవరు భయపడరు నీకు తమా చేయొద్దు లే ఐదేళ్ళు ఏం చేస్తారు రా నీకత్ చెప్పంటావా ఎలక్షన్ టైంలో అమెరికాకు విన్నావు ఎడికి పోయినావురా నీ పిల్లలకి చదువు కూడా రాదు లా నుండి రికమెండ్ చేసి పంపించినారంటే నీకు అంతేమంటావా మూస మొత్తం దోచుకున్నారు కదండి అమ్మ పెండా ఇసుక లేకుండా పోయింది కదా లే ఇండస్ట్రీస్ ఉన్నాయి పర్మిషన్ తీసుకొని తోడలే బాస్ గురించి చెప్పమంటావా ఎందుకే రాదు మోటార్ సైకిల్ దొరుకుతాను మేము కార్లో మా పిల్లలు కార్లో దిగేటప్పుడు అట్లాడతాను కూడా ఏంటసాడు లే లైర బై బడాస పనిలేదో ఆప పెద్ద రాజ్నాడు ఇద్దర్ కూలపడగొన్న అదే మరాచార్ రో ఫోటోలో అ అంటే నేను చెప్పానా ఇప్పుడు ఎవరెవర ఎత్తుతారు మీకు అంటే అంత రనేటోలేరా ఆ తోలేనా ఏం 빅టర్ మీరు మొత్తం నది అంటే దోలుకుంటారు కదా ఎమ్మ లే ఈ బుద్దు నీ ఎన్ని పోతానేరా పేపర్లు సాక్షి పేపర్లు పేపర్లు అమ్ముకోవడానికి ఏం చేస్తారు సచివాలయంలో హోరాని చేస్తుంది నువ్వు మాట్లాడతావు కదరా ఏం పీకుతావురా ఏం జర్నలిజమా మరి మరి చెప్పినట్టు తెలంగాణ సీఎం మీరు డబ్బులు చేసుకునే ఉన్నారు మళ్ళీ మమ్మల్ని మాట్లాడతారా ఏం పిక్తావు లే సాక్షిక ఏం పిక్తావు ఏం పిక్తావురా నువ్వా నీ చెప్తే చేస్తాడంతుంది లే నీ పిల్లలు చదువు వచ్చు అమెరికా ఇట్లా పంపిస్తు ఏ రికమెండ్ చేసినంత పంపిస్తు దోచుకోండి దోచుకో నీ కథ అంతా చెప్పాల్సి వస్తుంది కథ నాకు తెలుసు మూసుకో లే నీ పేపరు ముడ్డీ ముడ్డీ కూడా పండిరాత రా అప్పుడు పేపర్లు ఉంటాయండి పాతకాలంలో డెబ్బైలో ఎనభైలో ఆ కార్బన్ వేరే చీప్ కార్బన్ వార్త ఒకేలా బుడ్డి దుర్చుకుందామని తీసుకుంటే బుడ్డికేదో నల్లగా దారి కూడా పరి పరిగరాది పేపరు వేం చేతరా ఎస్కోర్ ఆఫ్ కేస్ మళ్ళీ నీవెన్ దట్స్ అ కేస్ మోస్కో దోస్కుంటారా నీ అబ్బారా లే దోచ్చుంటారా ఏరా దోస్కుంటా ఏం చెప్పు ఏం విత్తరా దోస్కుండడానికి ఉన్నారు రెడీగా కొడకు నదంత టైప్ చేస్తున్నార కదరా మళ్ళీ మాట్లాడతావు ఎవరా పేపర్ ఒకటి నీకు ఏం చేస్తావు ఇంకా మా వాళ్ళ అనాల చేతకాని తనము లేకపోతే మంచిగా ఉందాం లేదు తనము చంద్రబాబు నాయుడు తెలుసుకోడానికి మాకు చెప్తున్నాడు వాళ్ళు చేసిన మీరు చేయద్దండి చాలా మాట్లాడతారు వస్తారు ఐదో వచ్చి చదువు గురించి మాట్లాడతారులే ఎవడు అడిగేవాడు లేడని మాట్లాడతారా లే ఐదేళ్ళు సత్తాచ్చినా దేశమంతా అందరినీ దోచుకుని నాకుడక్కల బండి ఇప్పుడు తెస్తారు దోచుకుంటున్నాడు ఎడదురాడు ఇసుకే పెన్నాలు వద్దా ముసుకో చేసిన ఇప్పుడు ఏమి చెప్తావాతరా నువ్వా ముస్కో